నమస్తే, welcome to nigha news. ఇచ్చిన మాటను నిలుపుకున్న ఆనం కుటుంబం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో గత నెలలో ఓ కార్యక్రమానికి హాజరైన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని బొమ్మిరెడ్డి బాలు అనే విద్యార్థి కలిసి తనకున్న ఆరోగ్య సమస్యను వివరించగా వెంటనే స్పందించిన మంత్రి ఆనం ఆ అబ్బాయికి కావాల్సిన వైద్య సేవలను అలాగే ఆ అబ్బాయిని తాము P4 పథకం ద్వారా దత్తత తీసుకుని వారి అవసరాలను తీర్చిదిద్దేందుకు కావాల్సిన ఏర్పాటు చూడమని సంబంధిత అధికారులను మంత్రి ఆదేశించారు. కార్యక్రమంలో భాగంగా నేడు బొమ్మిరెడ్డి బాలు కుటుంబాన్ని ఆనం వారసురాలు ఆనం లీలా కైవల్యారెడ్డి దత్తత తీసుకునే కార్యక్రమం నిర్వహించారు. ఆత్మకూరు పట్టణంలోని మున్సిపాలిటీ సమావేశ మందిరంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆత్మకూరు ఆర్డీఓ బి పావనితో పాటు municipal chairperson Goparam Venkataramanamma, municipal commissioner Ganga Prasad, Atmakur CI Gangadhar, municipal కౌన్సిలర్లు, పట్టణంలోని P4 సంబంధిత అధికారులు, తెలుగుదేశం పార్టీ నేతలందరూ హాజరయ్యారు. కార్యక్రమంలో మంత్రి ఆనం కుమార్తె ఆనం కైవల్యారెడ్డి మాట్లాడుతూ ఆత్మకూరు మండలం బండారుపల్లి గ్రామానికి చెందిన బొమ్మిరెడ్డి బాలుని విద్యార్థి తన కాలుకు ఆపరేషన్ కావాలని తమ తండ్రి ఆనం రామనారెడ్డిని కోరడం జరిగిందని, ఆ బాలుని కుటుంబాన్ని దత్తత తీసుకుని అబ్బాయి చదువుతున్న కళాశాలలో చదువు పూర్తయ్యేంత వరకు ఫీజులన్నీ పూర్తిగా చెల్లిస్తామని, అలాగే అబ్బాయికి కాలు ఆపరేషన్ చేయించి అవసరమైన వైద్య చికిత్సలు అందిస్తామని తెలిపారు. మెస్ ఫీజులకు సంబంధించిన చెక్కును బాలుని కుటుంబానికి కైవల్యారెడ్డి అందించారు.
P4 ప్రోగ్రామ్కి నేను రావడం అనేది నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
ఇదమ్మా, ఈ అబ్బాయి పాలిటెక్నిక్ కాలేజ్ స్టూడెంట్ పాపం. వీడికి కాళ్ళు సరిగా లేదు. వీడికి మనం జైపూర్ ఇది పెట్టాలని చూసాం. ఒకసారి దీనికి సంబంధించి మాట్లాడించండి, అవసరమైందని చెప్పండి. నేను ఈ అబ్బాయిది పర్సనల్గా ఎక్కడైనా సరే తీసుకెళ్ళి లెగ్ పెట్టిస్తాం. లేదు ఏడవకూడదు నాయన, సరేనా? నీకు అన్నీ తెప్పిస్తాను, నీకెందుకు, సరేనా? నేను చేయిస్తాలే. ఎవరు కాలేజ్ ప్రిన్సిపల్తో మాట్లాడాలి. ఏంటి సార్?
ముఖ్యంగా ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ 6 హామీలు సూపర్ హిట్గా నిర్వహించడం, అదే కాకుండా సంక్షేమం అండ్ అభివృద్ధి రెండింటిని ఒకే విధంగా పరుగులు పెట్టిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు నేడు రాష్ట్రంలో ప్రతి మహిళ తన సగౌరవంగా జీవిస్తూ స్వయం ఉపాధి కోసం ముందడుగులు వేస్తున్నారు. అది చాలా ఆనందంగా ఉంది. ఒక మహిళగా నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ ఇప్పుడు అదే దాంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ P4 program, people public private partnership అనేది అభివృద్ధికి అభివృద్ధికి కొత్తగా ఇంకొక నిర్వచనం అని చెప్పచ్చు. ప్రజలు కూడా భాగస్వాములు అయ్యి సంపూర్ణ అభివృద్ధి కోసం ఈ కార్యక్రమం అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈరోజు నేను ఆత్మకూరు నియోజకవర్గం రావడం, గతంలో మా నాన్నగారు పర్యటించినప్పుడు ఇక్కడున్న ఈ బాలు కుటుంబానికి ఆర్థిక సహాయంగా తను ఇంకా ఫ్యూచర్లో ఏవేవి చదువుకోవాలన్నా ఏ సహాయం చేయడానికి కూడా నేను తోడుగా ఉంటానని నాన్నగారు చెప్పడం, ఆ వీడియో నేను చూశాను. ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ చంద్రబాబు గారి విజన్ ప్రతి గ్రామం ఒక మినీ అమరావతి కావాలన్నదే ఆయన కల. సో అందుకని ఈ పథకం కింద పేదరిక నిర్మూలన, సుస్థిర అభివృద్ధి మార్గం చెందుతుందని నేనైతే గట్టిగా భావిస్తున్నాను. ఈ అవకాశము, ఈ కార్యక్రమంలో నాకు పాలు పంచుకోవడానికి అవకాశం ఇచ్చిన నా తండ్రి గారికి అండ్ పెద్దలకు అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.